ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం BKMU ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యథావిధిగా కొనసాగించాలని రాష్ట్ర సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథులుగా రిటైర్డ్ ఐఏఎస్ కొప్పుల రాజు, బెల్లి విల్సన్, మాజీ ఎమ్మెల్సీ BKMU రాష్ట్ర అధ్యక్షులు జల్లి విల్సన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం చేసే కార్మికుల దగ్గరికి వెళ్లి ఉపాధి హామీ పథకాన్ని ఎలా నాశనం చేస్తున్నారో వాళ్ళకి తెలియజేయాలన్నారు. బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని నీరు గార్చేందుకే పేరు మార్చారని వారు తెలిపారు.
చేస్తున్నాము. ఈ వామపక్ష సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సిపిఐ పార్టీ సభ్యులైన మీ అందరూ కూడాను
ఈరోజు గారిని ఆహ్వానించడం, వారు మనపూర్వకంగా ఉపాధి హామీ పథకం మీద మనకి మనకి పెద్ద ఎత్తున దీనికి నిరసన తెలియజేయి. ముఖ్యంగా నలభై శాతాన్ని పెంచడాన్ని పూర్తిగా మార్చి నలభై శాతం రాష్ట్రాలే భరించాలి.
కిసాన్ సభ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు.
అక్షరాల నీడలో ఎర్రటెండలు కుండలల్లో గింజలన్నీ వదిలే గాసములేక
లేటెస్ట్ గా ఈ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయటం వెనుక ఉన్నటువంటి ఆలోచన మనం అర్థం చేసుకోవాలి. ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేశారు అని పేద కూలీల దగ్గరికి వెళ్ళి మనం చెప్పినంత మాత్రాన మనం ఆ విషయానికి న్యాయం చేసిన వాళ్ళం కాదు. మీరందరూ కూడాను ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్తారు, అక్కడ వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళతో సంభాషిస్తారు. వారికి జరిగినటువంటి అన్యాయం ఏ విధంగా భారతీయ జనతా పార్టీ ఒక కుట్రతో ఈ ఉపాధి హామీ పథకాన్ని ఎత్తివేశారు అని చెప్పడంతో పాటుగా ఎందుకు ఎత్తివేశారు, ఎందుకు ఉపాధి హామీ పథకాన్ని ఎత్తివేశారు అనే విషయాన్ని చెప్పవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నది. కాబట్టి ఎందుకు ఎత్తివేశారు అనేది నేను చెప్పదలుచుకున్నాను. లేకుండా చెప్పడం కాదు, మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ భూములన్నీ కూడాను కార్పొరేట్ కార్పొరేట్ సెక్టర్లో కార్పొరేట్ కంపెనీలకి హ్యాండ్ ఓవర్ చేయడానికి మూడు చట్టాలు తీసుకొచ్చారు మోడీ. వాటిని నల్ల చట్టాలుగా మనం అనుకున్నాం. ఒక రెండు సంవత్సరాల పాటు రైతులు పెద్ద పోరాటం చేశారు. ఢిల్లీ బోర్డర్లో పంజాబ్, హర్యానా రైతులు రెండు సంవత్సరాలు పోరాటం చేశారు, ఎంతో మంది చనిపోయారు. ఆ తర్వాత ఆ చట్టాన్ని వాపస్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఆ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ వ్యవసాయ ఈ వ్యవసాయం ఏదైతే ఉందో, అగ్రికల్చర్ ఏదైతే ఉందో, ఈ అగ్రికల్చర్ మొత్తాన్ని కంపెనీలకి హ్యాండ్ ఓవర్ చేయటం, కార్పొరేట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, అంబానీ అదానికి హ్యాండ్ ఓవర్ చేయటం, రైతులు కేవలం కొంత రెంట్ తీసుకొని బతుకునే పరిస్థితి రావాలనేది మోడీ యొక్క రెండో ఉద్దేశం. మరి ఈ ఉపాధి హామీ పథకం మూలంగా అటువంటి ఉద్దేశాన్ని కూడా గండిపడడం జరిగింది. మూడో అంశం, ఉపాధి హామీలో కూలీలు సోషల్ ఆడిటింగ్ చేసి యంత్రాంగాన్ని ప్రశ్నించే అధికారం మొదటగా ఆంధ్రప్రదేశ్లో మనం ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూలీలకి ట్రైనింగ్ ఇచ్చి ఆ ఊళ్ళో జరిగినటువంటి పనులు మీరు సమీక్షించండి, అధికారిని ప్రశ్నించండి అని చెప్పడం ద్వారా ప్రతి గ్రామంలో నిరుపేద వ్యవసాయ కూలీలు అధికారిని ప్రశ్నించే హక్కు వచ్చింది.
పేదవాడు ఆ విధంగా ప్రశ్నించే హక్కు వారి చేతిలో ఉంటే, వారు అటువంటి మనోధైర్యం ఉంటే మరి మోడీని ప్రశ్నిస్తారు. ఆ విధంగా ప్రశ్న ఎదుర్కొనే దానికి ఆయన సిద్ధంగా లేరు. అందుకనే ఆ విధంగా ప్రశ్నించే అధికారం వారికి ఉండకూడదు. ఈ మూడు కారణాలు మోడీ ఒక రోజు రాత్రి డిసైడ్ చేసుకున్నారు. ఈ నరేగా చట్టాన్ని రద్దు చేయాలి, కొత్త చట్టాన్ని తయారు చేసి ఆ మినిస్టర్కి ఏదైతే గ్రామీణ అభివృద్ధి శాఖ మినిస్టర్ ఉంటారో ఆ మినిస్టర్కి పార్లమెంట్కి వెళ్లే ముందు రెండు రోజుల ముందు ఇచ్చి ఈ చట్టాన్ని పాస్ చేయించండి అన్నాడు.